హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. థర్స్డే రోజు ఏమేమి బ్రేక్ఫాస్ట్ చేశాను, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం ప్రిపేర్ చేశాను ఈ వ్లాగ్లో చూసేసేయండి. ఫస్ట్ వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పిల్లలకి ఇడ్లీ చేశాను. అలాగే నాకు మా హస్బెండ్కి వచ్చి ఇక్కడ వడ చేస్తున్నాను, చూస్తున్నారు కదండి. ఇదేంటంటే ఇడ్లీ పిండికి వేసినప్పుడు వడ కొద్దిగా పిండి ఎక్కువ అయిపోయిందనమాట. రవ్వ కొంచెమే తక్కువే నానేసాను, అందుకని కొద్దిగా వడకి తీసి పెట్టేశాను అనమాట మినప్పప్పుని. సో అందుకని ఇది వడకేసేస్తున్నాను, లేకపోతే ఇంత ఎర్లీ మార్నింగ్ వడ అయితే నేను చేయను. పొద్దున్నే ఆయిల్ అంటే చాలా కష్టము, కానీ ఇంక వడకి పిండి తీసి పెట్టానని వడ చేసేసాను. మామూలుగా అయితే వడ ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకుంటాం, కానీ మార్నింగ్ అయితే ఆయిల్ ఫుడ్ చాలా తక్కువే చేస్తానన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ అంత మంచిది కూడా కాదు కదా, అందుకని మార్నింగ్ అయితే ఆయిల్ ఎక్కువ తినము. ఎప్పుడైనా వడ బోండా అలాంటివి చేయాలంటే ఈవినింగ్ స్నాక్ లాగే చేస్తాను. అలాగే మార్నింగ్ పిల్లలకి ఇడ్లీ పెట్టాను అన్నాను కదండి, ఆ ఇడ్లీ మిగిలిపోయాయి కొంచెం, ఆ ఇడ్లీ కూడా పెట్టేసుకుంటున్నాను. అలాగే ఫ్రూట్ వచ్చి యాపిల్, డ్రై ఫ్రూట్స్ వచ్చి ఖర్జూరం పెట్టుకున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత రోజులాగే కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. కాఫీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వంట చేస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు ఇక్కడ వచ్చి కోడిగుడ్లు వేసానండి ఒక పొయ్యి మీద, అలాగే రైస్ పెట్టేశాను ఒక పొయ్యి మీద, ఇంకో పొయ్యి మీద వచ్చి కర్రీ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చి మునక్కాయ టమోటా కర్రీ. ఫస్ట్ పోపు పెట్టేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత టమోటా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కర్రీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువగా నేను చేసే కర్రీస్ అన్నీ సింపుల్గానే ఉంటాయి. ఎక్కువ మసాలాలు అంత ఎక్కువ కారాలు అలా ఏమి ఉండవు. చాలా సింపుల్గా చేసే కర్రీసే ఎక్కువ ఉంటాయన్నమాట. టమోటా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఉప్పు, ధనియాల పొడి, పసుపు వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేస్తే టమోటాలు బాగా మగ్గిపోతాయి. టమోటా కూడా మగ్గిన తర్వాత మునక్కాయ ముక్కలు, కారం వేసి ఒకసారి కలుపుకొని చింతపండు రసం వేస్తున్నాను. సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మునక్కాయ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ లోపల కోడిగుడ్లు ఉడికిపోయాయి, వాటిని ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పులుసు ఉడికేటప్పుడే కోడిగుడ్లు వేసేయచ్చు, కానీ నేనైతే ఇక్కడ అలా చేయట్లేదు. వేరే గిన్నెలో కోడిగుడ్లు ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ఉప్పు, పసుపు వేసి కోడిగుడ్లు ఫ్రై చేస్తున్నాను అనమాట.
మీరు అనుకోవచ్చు పులుసులో వేస్తే ఉడికిపోతాయి కదా అని. నేనైతే మొత్తం పులుసులో యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరే ఎగ్ తింటారు కాబట్టి ఇద్దరికి వరకే కోడిగుడ్లో పులుసు యాడ్ చేశాను. మిగతా ఇద్దరికి సపరేట్గా తీసి పెట్టాను అనమాట. ఇదండి థర్స్డే రోజు నేను చేసిన ఐటమ్స్ వచ్చి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.